హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. బాగున్నామంటే <laughs> బాగున్నామనే చెప్పాలి. ఇంకా ఎందుకంటే ఇది ఒక వారం క్రితం తీసిన వీడియో అనమాట. నాకు జలుబు ముక్కుల్లో బాగా మూసిపోయింది. అంటే నా వల్ల కాలేదు. నైట్లో మా అబ్బాయి చూడండి, మా ఏదో ఏదో ఒకటి చేసి నీ ముక్కులు అయితే ఓపెన్ చేపిస్తాను రామా అనేసి ఇంకా ఇలా అయితే చేస్తున్నాడు. మిరియాలు చూడండి, మిరియాలు కొన్ని తీసుకున్నాడు ఇలా. అప్పటికప్పుడు అయితే ఇంకా నైట్లో ఇంకా ఏమీ చేయలేని పరిస్థితి. అందుకనేసి మిరియాలు తీసుకొని పిన్న కుచ్చేసినాడు. కుచ్చేసి ఇంకా మా నాన్నమ్మ ఇలానే చేసేది. అంటే మేము చిన్నప్పుడు ఎక్కువ జలుబు చేసి నైట్లో ఇబ్బంది పడతా ఉంటే ఇలా చేసేది. ఇంకా సరే అనేసి మా అమ్మ కూడా మా పిల్లలకైతే నేర్పించింది ఇది. అందుకు ఇంకా ఇలా చేస్తున్నాడు వీడు. రామా నీకు ఈ ముక్కులు అంతే ఓపెన్ అవుతాలే, బాగా మూసేసింది అనేసి ఇంకా ఇలా చేస్తున్నాడు. మిరియాలని గుచ్చేసి ఇట్లా పిన్నతో ఇట్లా క్యాండిల్ అయితే వెలిగించుకునేసి ఇలా పొగ అయితే ముక్కులోకి వదలాలి. ముక్కులో పొగ వదిలితే చాలా జాగ్రత్తగా పీల్చాలన్నమాట, ఘాటు కదా, అందుకనేసి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా తెలిసిన వాళ్ళే ఉండాలి దీనికి. తెలియని వాళ్ళు మాత్రం పీలిస్తే మాత్రం చాలా ఇబ్బంది పడిపోతారు. అంటే ఊపిరి ఆడదనమాట. ఎందుకంటే లోపలికి వెళ్ళదు, అలానే బయటకు రాదు, చాలా ఇబ్బంది అయిపోతుంది. నాకైతే కళ్ళల్లో నీళ్ళు వచ్చింది, దగ్గు ఒకవైపు, ఒకవైపు ముక్కులు మూసేసి చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోయింది. ఇంకా సరేలే మార్నింగ్ హాస్పిటల్కి వెళ్దాము అనేసి ఇంకా నైట్లో ఏదైనా చేసుకుందామంటే మా అబ్బాయి ఇది గుర్తొచ్చి ఇంకా ఇది చేస్తాను అన్నాడు. అప్పుడైతే ఫ్రీగా వదిలేసిందండి. అంటే ఆ రోజు బాగానే ఉండింది, పర్లేదు. ఆ రోజు నైట్ అయితే నిద్రపోయినాను. కాకపోతే మార్నింగ్ సేమ్ పరిస్థితి, ఇంకా అలానే ఉంటే ఇంకా హాస్పిటల్కి పోవాల్సి వచ్చింది. అప్పటికప్పుడు రిజల్ట్ అయితే వస్తుంది కానీ అంత పూర్తిగా అయితే నయం కాదు. కానీ ముక్కులు బాగా క్లోజ్ అయిపోయి ఇబ్బందిగా ఉన్నప్పుడు అప్పటికప్పుడు అయితే ఇది పనికొస్తుందని చెప్పచ్చు. నోట్లో వస్తూ ఉంది పొగ, ముక్కులో పీల్చుకుంటే నోట్లో వస్తూ ఉంది. ఇప్పుడు కూడా నాకు ఇంకా జలుబు సరిగా తగ్గలేదండి. అందుకనేసి ఈ మధ్య వీడియోలు అయితే పెట్టలేదు. వాచింగ్ అవర్స్ కూడా ఫుల్గా తగ్గిపోయింది. దగ్గర దగ్గర నాకు 30 గంటల సేపు అయితే తగ్గిపోయింది అనమాట. రోజు రోజుకి తగ్గిపోతూ ఉంది. ఎందుకు ఏమనేసి నాకు కూడా తెలియదు. అందుకనేసి ఇంకా సరేలే, ఇంకా గొంతు సరిగా ఉన్నా లేకపోయినా ఎంతో కొంత వీడియోలు అయితే పెడదామనేసి నేను ట్రై చేస్తున్నాను. ఇంకా ఇదైతే చాలా ముక్కులోకి వెళ్ళిపోయింది, నాకు బాగా ఇబ్బంది పెట్టింది. కాకపోతే ముక్కులు అయితే లూజ్ వదిలిందిలేండి. ఇదైతే మిరియాలు ఇలా కాల్చి ఇలా పొగ పీల్చడము చిన్న పిల్లలకైతే చేయొద్దండి. ఎందుకంటే వాళ్ళు గుక్కు తిప్పుకోకుండా చాలా ఇబ్బంది పడతారు. నాకైతే ఒక్కసారిగా <laughs> వీడు ముక్కులోకి పెట్టేసినాడు, పొగ మొత్తం ముక్కులోకి పోయింది. ఒక్కసారిగా నేను కూడా సరిగ్గా పీల్చేసినాను. ఇంకా నుంచి నువ్వు పెట్టద్దురా, నేనే పెట్టుకుంటానులే, నేనే పీల్చుకుంటాను ఇచ్చేయి అనేసి ఇంకా నేను తీసుకున్నాను. జాగ్రత్తగా అయితే పెట్టుకోవాలన్నమాట. ఒక్కసారిగా ఊపిరి ఆడుకున్నట్లు అయిపోతుంది, ఎందుకంటే ముక్కులు ఆల్రెడీ మూసేసి ఉంటుంది కదా, అందుకనేసి. కానీ జాగ్రత్తగా ఇది తెలిసిన వాళ్ళు చేస్తే మాత్రం మంచి చిట్కానే చెప్పచ్చు. జలుబు అప్పటికప్పుడు ఇంకా మనకి ఉపశమనం అయితే ఇస్తుంది. అలానే కర్పూరము బియ్యంలో కలిపేసి ఇంకా దాన్ని కూడా ఇంకా స్మెల్ చూస్తూ ఉంటే అప్పుడు కూడా కొంచెం అయితే వదులుతుంది అనమాట గ్యాపు.
కానీ జలుబు అంటాం కానీ జలుబు చాలా డేంజర్, నాకైతే చాలా డేంజర్ అనిపించింది. చాలా రోజులైంది నాకు జలుబు చేసి, దగ్గర దగ్గర 10-15 సంవత్సరాలు అయిపోయిందేమో ఇంత జలుబు చేసి. బాగా బలంగా పట్టిందనమాట. అందుకనేసి ఇంకా నేనైతే అప్పటికప్పుడైతే రెమెడీ అయితే ఇది చెప్తా ఉన్నాను, చేసుకోండి మీకు ఎవరికైనా నచ్చితే. కానీ జాగ్రత్తగా చేసుకోండి, ఒక్కసారిగా మాత్రం ముక్కులోకి పీల్చొద్దు, కాసేపు ఆగి జాగ్రత్తగా పీలిస్తే అయితే మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.